పట్టణాలలో ఇంటి పన్ను, ఆస్తి పన్ను మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెంచారు. 15% గత సంవత్సరంతో పోలిస్తే పెరిగింది. గత ఐదేళ్లతో పోలిస్తే 30% పెరిగింది. దీనివల్ల 320 కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రజల మీద పడుతుంది. వైసీపీ ప్రభుత్వం కేంద్రం చెప్పినట్టు లొంగిపోయి అసలు అద్దె విలువను బట్టి కాకుండా ఆస్తి విలువను బట్టి పన్ను వేసే చట్టం తెచ్చింది, జీవో తెచ్చారు. 2021-22 నుంచి ప్రతి సంవత్సరం పన్ను పెంచుకుంటానే వెళ్తున్నారు. ఆ రోజు గొడవ చేసినా పట్టించుకోలే. కానీ కూటమి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మేనిఫెస్టోలో పెట్టారు. మేము అధికారంలోకి వస్తే ఈ పన్నుల విధానాన్ని సమీక్షిస్తాం, అలాగే కొత్తగా పన్నులు పెంచబోమని కూడా హామీ ఇచ్చారు. కానీ మాట తప్పారు. ఇప్పటికే రకరకాల భారాలు పెరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇంటి పన్ను గత ఐదేళ్లలో చూస్తే 100% ఇంటి పన్ను పెరిగింది. ఇదేదో సొంత యజమానుల మీదే కాదు, అద్దెకున్న వాళ్ళ మీద కూడా దీని భారం పడుతుంది. అది కూడా ప్రతి సంవత్సరం గవర్నమెంటు రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్టాంప్ డ్యూటీ వసూలు చేయడానికి భూముల విలువలు పెంచుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఆస్తి విలువ అంటే భూమి విలువ పెరిగినప్పుడల్లా, కట్టడాల విలువ పెరిగినప్పుడల్లా దాన్ని బట్టి పెరుగుతుంది. ఇంకా అంతం ఎక్కడుంది ఇది? మరి ఈ రకంగా పెరిగిపోతే అసలు పన్నులు ఎక్కడ కట్టగలుగుతారు? పోనీ ఈ ప్రభుత్వం దాన్ని సవరించాలి కదా. కొత్తగా కట్టుకునే ఇళ్లకైతే పూర్తి ఆస్తి విలువను బట్టి వేస్తున్నారు. అలాగే ప్లాన్ లేదని, లేదు కొత్త రూమ్ కట్టుకున్నారని దాని పేరుతో 100%, 500% కూడా పన్నులు పెరిగిపోయినాయి. అడ్డగోలుగా పెంచిన దాని మీద జనం గగ్గోలు పెడతామంటే తగ్గించాల్సింది పోయి మళ్ళీ ఈ సంవత్సరం కూడా పన్నులు పెంచడం అంటే ఎంతకంటే దుర్మార్గం ఏముంది? ముఖ్యమంత్రి గారు ప్రజలు పన్నుల భారాలు మొయ్యలేరు, మేము పెంచమని ఒక మాట చెప్తున్నారు. కానీ చాప కింద నీరులాగా ప్రకటన కూడా చేయలే, నోటీసులు కూడా ఇవ్వలా, ఆన్లైన్లోనే వాళ్ళ పన్నులు పెంచేస్తూ ఆదేశాలు ఇచ్చేశారు. ఇది గుట్టు చప్పుడు కాకుండా పన్నులు పెంచడం. పైపెచ్చు మేము పన్నులు ఒకేసారి కడితే 5% రాయితీ ఇస్తామని ప్రకటన మాత్రం చేశారు. పెంచిన విషయం మాత్రం చెప్పట్లా. ఇది దుర్మార్గం. ఇది మాట తప్పడమే అవుతుంది. పట్టణాల్లో నేను సౌకర్యాలు లేవు, పారిశుధ్యం లేదు, డ్రైనేజీ జనం గగ్గోలు పెడుతున్నారు. వాటి గురించి గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీలు కానీ పట్టించుకోవట్లా. పన్నుల మీద పన్నులు ఈ రకంగా పెంచుకెళ్తున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ పట్టణ పౌర సమాఖ్య తరపున ఈ పెంచిన పన్నుల్ని ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని రద్దు చేయాలి. అసలు ఈ ఆస్తి విలువను బట్టేసే పన్ను విధానాన్నే రద్దు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఆలస్యమైతే 24% వడ్డీ అంట, నెల రోజులు ఆలస్యమైన. ఏంది అడ్డగోలుగా వసూళ్ళు? దీన్ని ఇప్పటికైనా గవర్నమెంటు పన్నుల వసూళ్ళు కాదు, సౌకర్యాల కల్పన మీద దృష్టి పెట్టండి, ఈ పన్నుల భారాలు తగ్గించండి. ఒకవైపున కరెంటు పెరిగింది, ఇంకొక వైపున గ్యాస్ రేటు పెరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇంటి పన్నులు పెరిగితే ఇక జనం ఏ రకంగా బతకగలుగుతారు? ఇది సొంత యజమానుల మీదే కాదు, అద్దెదారుల మీద కూడా భారం పడుతుంది. అందుకే దీనికి వ్యతిరేకంగా, పన్నులు పెంచిన దానికి వ్యతిరేకంగా తగ్గించాలని కోరుతూ పౌర సంఘాలు, కాలనీ అసోసియేషన్లు, అపార్ట్మెంట్ అసోసియేషన్లు ఉమ్మడిగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచన చేసి పెంచిన పన్నుల్ని ఈ సంవత్సరం నుంచి అయినా కనీసం తగ్గించండి అని పట్టణ పౌర సమాఖ్య తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.